ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు మేము నమ్ముచు ఉన్నాం. ఎందుకంటే ప్రతిరోజు కూడా మీ కొరకు మేము విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రభు మహాకృపను బట్టేసి ప్రభు సన్నిధిలో ఎంతగానో మీరును మేమును కలిసి సంతోషించే విధానముగా దేవుడు కృప చూపిస్తున్నాడు కనుక మరి ఈ వాక్యాన్ని మొదటి నుంచి చివరి వరకు చాలా జాగ్రత్తగా విని వాక్యానుసారంగా నడుచుకున్నటకై ప్రభు కృప చూపించినట్లుగా మొట్టమొదటిగా మనం వాక్యాన్ని వినాలి. వాక్యాన్ని విని అనుసరించి అది ఏదైతే మనకు తెలియపరుస్తుందో దాన్ని వాక్యానుసారంగా నడుచుకునే కృప భాగ్యము దేవుడు మనకి ఇచ్చినట్లుగా మనం ఈ లోకంలో జీవిద్దాం. మరి ముఖ్యంగా దేవుడు ఒక మాట మనతో మాట్లాడుచు ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి విషయంలో కూడా మనము ఎన్నో విషయాల్లో కృంగిపోతూ ఉంటాము. శ్రమల్లోను, కష్టాల్లోను, బాధల్లోను, ఆయా వ్యాధుల్లోను అనేక విధాలుగా మనం ఈ లోకంలో పడిపోతూ ఉన్నాం. అయితే ప్రభు జ్ఞాపకం చేసుకున్న బైబిల్ గ్రంథంలో మార్తా మరి అనే వాళ్ళు కూడా ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు. వారు ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు కూడా ప్రతి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రతిసారి కూడా వారి గృహానికి వెళ్ళి మార్తను మరియను కూర్చోబెట్టి తండ్రి అయిన దేవుని యొక్క మాటలు యేసు క్రీస్తు వారికి బోధిస్తూ ఉంటాడు. ఆ సమయంలో మార్త ఏం చేస్తుందంటే విస్తారమైన పనులు పెట్టుకుంటుంది. ఒకసారి పరిశుద్ధమైన గ్రంథం చూసి మనము మాట్లాడుకుంటే మంచిది అనుకుంటున్నాను. చూడండి ఒకసారి లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనము మనం చదువుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనం మనం మాట్లాడుకుందాం. చూడండి, అందుకు ప్రభు మార్త మార్త, నీవు అనేకమైన పనుల గూర్చి విచారణ కలిగి తొందరపడుచున్నావు కానీ అవసరమైనది ఒక్కటైనను మరియ ఉత్తమమైన దానిగా ఏర్పరచుకున్నదని ఆమెతో ఆయన. చూడండి, జ్ఞాపకం చేసుకుంటే మార్త దేవుని యొక్క సువార్తను ప్రకటించేటప్పుడు, దైవ సేవకులు వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని మనం బోధించేటప్పుడు మనం ఏం చేస్తామంటే అనేకమైన పనులు పెట్టుకుంటాం. అనేకమైన పనులు ఆ ఇంట్లో పెట్టుకొని దైవ సేవకుని కూర్చోబెట్టి రకరకాలమైన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. ఆ మార్త అంటది, ప్రభువా, నా చెల్లైన మరియా మరి నీ దగ్గర కూర్చొని ఉంది కదా, ఆమెను నాతో పాటు పంపిస్తే ఇద్దరం కలిసి పనులన్నీ చేసుకొని మరి నీ దగ్గరకు వచ్చి నీ బోధ మేము వింటామనేసి మార్త చెబుతూ ఉంటది. అప్పుడు ప్రభు ఏమంటాడంటే, మార్తా మార్తా, నువ్వెందుకు ఈ లోకంలో విస్తారమైన పనులు పెట్టుకుంటావు? అవసరమైనది ఒకటి నీ దగ్గర లేదు. అది అవసరమైనది ఏంది అంటే, ఉత్తమమైనది ఏంటంటే దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యము మనకు చాలా ప్రాముఖ్యమైనదిగా దేవుడు అక్కడ మనతో వారితో మాట్లాడుతూ ఉంటాడు. అలాగే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనకు కూడా ఈ రోజుల్లో వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. వాక్యానుసారంగా మనం జీవించవలసిన వారమై ఉన్నాము. మనం ఏం చేస్తున్నామంటే ఈ లోకంలో మన ప్రాంతంలో ఉన్న మన దైవ సేవకులు మన దగ్గరకు వచ్చినప్పుడు ముందుగా మనం ఏం చేస్తామంటే అనేకమైన పనులు పారం పెట్టుకుంటూ ఉంటాం. దైవ సేవకుడు వచ్చాడు కదా, మంచిగా ఆతిథ్యం ఇవ్వాలి, అవి ఇవ్వాలి, ఏదో రకరకాలమైన పనులు మనం పెట్టుకుంటాం. ఇంకా మరి కొంతమంది అయితే ఇళ్లలో పనులు అవ్వక దైవ సేవకుని కూర్చోబెట్టి గృహ నిర్వాహక పనులు జరిగించుకుంటూ ఉంటారు. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, వీటన్నిటికంటే ఉత్తమమైనది ఒక పని ఉన్నది. అది ఏంటంటే దేవుని యొక్క వాక్యమును వినుట. ఆ వాక్యము చాలా ప్రాముఖ్యమైనదని మనం గమనించాలి. దైవ సేవకుడు మన దగ్గరకు వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యము మనకు బోధిస్తాడని మనకు గుర్తుపెట్టుకొని మన పనులు ఎన్ని పనులు ఉండా ఈ లోకంలో ఏవి కూడా ఏ పని కూడా మనకు అక్కడికి రాదు, ఏ పని కూడా మన పరలోక రాజ్యానికి తీసుకెళ్ళదు. దేవుని యొక్క వాక్యం మనల్ని నీతిమంతులుగా తీర్చబడి పరలోక రాజ్యానికి వారసులుగా ఎత్తబడుతూ ఉంటుంది. కనుక మనం వాక్యానికి మనము చాలా ప్రాముఖ్యత ఇచ్చి వాక్యానుసారంగా మనం జీవించుకునే వారిగా ఉంటే ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యమును మనము కలుగుతూ ఉంటుంది. అందుకని మనం జ్ఞాపకం చేసుకుని ఇక్కడ ఆదరణ కలిగించే మాటలు అనేది ఏంటంటే, అమ్మా నువ్వు ఎందుకు విస్తారమైన పనులు ఈ లోకంలో పెట్టుకుంటావు? ఈ లోకములో ఉత్తమమైనది ఒకటి కూడా లేదు. ఈ లోకములో ఉన్నాయన్నీ కూడా జీవపు డమ్మములే కదా. వాటిని గురించి నువ్వు ఎందుకు ఆయాసపడతావు? వాటి గురించి ఎందుకు నువ్వు ప్రయాసపడతావు? ఇదిగో అవసరమైనది ఒకటి, ఆ ఒకటి నీ దగ్గర ఉంచుకో. నీ చెల్లి చూడు ఎంత బాగుందో, ఆమె అవసరమైనది ఒకటి. ఏమిటి ఆమె అవసరం అంటే దేవుని యొక్క వాక్యము మనకు చాలా అవసరమైనదని ఆ వాక్యాన్ని ఆమె వినటానికి యేసయ్య పాదముల దగ్గర మరియ కూర్చున్నప్పుడు మార్త ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఉంటది. అవును ప్రభు, జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క వాక్యము మనకి తెలియపరుచున్నప్పుడు మనం ఏం చేయాలంటే వాక్యాన్ని వినేవారిగా ఉండాలి. ఆ వాక్యమే మనల్ని పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తుంది. ఆ వాక్యమే మనల్ని నిత్య జీవాన్ని తీసుకెళ్తుంది. ఆ వాక్యం మనకి రోగులైన వారిని స్వస్థపరుస్తుంది. ఆ వాక్యం అనేక విధాలుగా మనల్ని ఆదరణ కలిగిస్తూ ఉంటది అంట. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట మనం చూస్తున్నప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఒక మాట చూడండి, యోహాను సువార్త 20 అధ్యాయం 15 వచనంలో ఆ సమాధి దగ్గరికి మరియా వెళ్ళి ఆమె ఏడ్చుచు ఆ సమాధిలో తొంగని చూస్తూ ఉన్నప్పుడు ఆమె ఏడుస్తూ ఉంటది. అమ్మా నువ్వు ఎవరిని వెతుకుచున్నావు అనేసి ప్రభు చక్కగా ఓదార్స్తూ ఉంటాడు. చూడండి ఆ మాట కూడా మనం చదువుకొని ముందుకు కొనసాగుదాం. యోహాను సువార్త 20 అధ్యాయము 15 వచనం చదవండి ఒక్కసారి. చూడండి ఒకసారి. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా ఆమె అయ్యా తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయన ఎక్కడ ఉంచితువో అని నాతో చెప్పమని ఆయనను ఎత్తుకొని పోదని చెప్పాను. చూసారు జ్ఞాపకం ఎంత ఆశ చూడండి. యేసుక్రీస్తు ఆ కల్వరి శిలువలో సమాధి చనిపోయిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆమె ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ సమాధి రాయి తెరవబడి ఉంది. ఆ తెరవబడిన సమయంలో ఏం జరిగిందంటే ఆమె ఏడుస్తూ ఉండగా అటు ఇటు ఎదుగుతుంది, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అని. అప్పుడు ఆ వెతికే సమయంలో యేసుక్రీస్తు ఆమె మాట్లాడదు, అమ్మా నువ్వు ఎవరిని వెతుకుచున్నావు అన్నప్పుడు, అయ్యా నా ప్రభుని ఇక్కడ పాతిపెట్టి ఉన్నాము, మరి ఆయన ఎక్కడున్నాడో మాకు తెలియట్లేదు. ఒకవేళ నువ్వు గనక ఆయన మోసుకొని పోయి ఎక్కడన్నా ఉంచిన ఎడలా ఆయన ఎక్కడున్నాడో మాతో పడితే మాకు గనక చెప్తే నేను ఆయన ఎత్తుకొని పోతాను. చూసారు ఎంత ఆమెను ఓదార్స్తున్నాడంటే అంతగా ఆమెను ఓదార్స్తూ ఉన్నాడు. అయితే మనకు జ్ఞాపకం చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఆమె ఆయన ముఖంకెళ్ళి చూసి, ఆమె ఆయన ముఖంకెళ్ళి చూసి ఆమె బోధకుడా అని పిలుస్తుంది. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు కన్నీటిలో అంటే శ్రమల్లోనూ బాధల్లోనూ దుఃఖములోను ఆయా భారము కలిగినప్పుడు ప్రభు సన్నిధిలో కనుక ఖచ్చితంగా మనం ఉంటే ఆయన మనల్ని ఓదార్స్తూ ఉంటాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, ప్రతి విషయంలో కూడా ఆయన ఓదార్చేవాడు. ఒంటరితనంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఓదార్స్తూ ఉంటాడు. నువ్వు ఎక్కడైతే ఒంటరితనముగా ఉండి దుఃఖిస్తూ వేదన కలిగి ప్రభు యొక్క సన్నిధిలో ఏకాంతంగా వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేస్తావో ఆ సమయంలో ఆయన మనల్ని ఓదార్స్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్న ఆది కాండంలో హాగరు అరణ్యంలో ఒంటరిగా ఉండి తన కుమారుడు కొరకు ఏడుస్తున్న సమయంలో హాగరుతో దేవుడు మాట్లాడాడు, ఆమెను ఓదార్చాడు, ఆ నీటి బుగ్గలు ఇచ్చి తన కుమారుడిని ఓదార్చాడు ఆ ఏడుపు నుంచి, ఆ బాధ నుంచి. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజుల్లో నీవు కూడా ఒకవేళ శ్రమల్లోనూ కష్టాల్లోనూ బాధల్లోనూ ఇరుకుల్లోనూ ఇబ్బందుల్లోనూ నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను ఓదార్స్తూ ఉంటాడు. ఒంటరితనంలో ఓదారుస్తాడు. ఇంకొకటి ఏంటంటే వ్యాధి బాధల యందు కూడా మనం అనేకమైన రోగముల చేత బాధపడుతూ ఉంటాం. ఆ బాధ ఎందుకనగా నువ్వు ఎప్పుడైతే ఆ రోగము కలిగి, ఆ బలహీనత కలిగి, ఆ శ్రమ కలిగి నువ్వు దేవుని వైపు చూస్తూ ఉంటాడు, ఖచ్చితంగా ఆయన నిన్ను ఓదారుస్తాడు, నిన్ను ముట్టతాడు, నిన్ను బాగు చేస్తాడు. బైబిల్ గ్రంథం మనం చాలా సార్లు మనం చూస్తాము, అనేకులైన ముట్టినట్టుగా, అనేకులైన బాగు చేసినట్లుగా, అనేకులైన స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, ఇదేనా మనము కూడా ఒకవేళ ఏదైనా వ్యాధి చేత, ఏదైనా బాధ చేత, ఏదైనా బలహీనత చేత మనం బాధపడిన సమయంలో ఆ బాధలో కూడా మనల్ని ఓదార్చేవాడు, ఆ వ్యాధుల్లో కూడా మనల్ని స్వస్థపరిచి మనల్ని ఓదార్చే దేవుడు కనుక, ఆయన సమస్తమును మనకు చేయగలిగిన వాడు కనుక, సమస్త బాధల్లో సమస్త బలహీనతల్లో ఆయన నిన్ను నన్ను మనల్ని అందరినీ ఓదార్చగలిగిన దేవుడు కనుక, ఆయన ఓదార్చేవాడు కనుక మనం ఏం చేయాలంటే సమస్తమైన అన్నిటిలో ఆయన ఆదరణ కలిగి ఉన్నాడు కనుక మనకు కలిగిన ప్రతి భారమును, మనకు కలిగిన ప్రతి సమస్యను ఆయన సన్నిధానంలో ఉంచి ఆయనతో ఏకీభవించినప్పుడు ఆయన సమస్తమును అన్నిటిలో మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. అందుకని జ్ఞాపకం చేసుకోండి, సమస్యలు పోయిన వారిని ఆదరణ కలిగి అంటే ఈ లోకంలో అనేక బాధలు పడి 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 సమస్యలు అలసిపోయి కింద పడిపోయిన వారిని కూడా ఆయన వారిని చేపట్టి పైకి లేవనెత్తి ఆయన ఆదరణ కలిగిస్తూ ఉంటాడు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇంకా మనం ఇంకా మాట్లాడుకోవాలంటే మరణకరమైన స్థితిలో కూడా, మరణములో కూడా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, అదే మార్త మరియల యొక్క తమ్ముడైన లాజరు చనిపోయిన తర్వాత ఆ మరణములో నుంచి కూడా లాజర్ని లేపి మార్త మరియలను ఏం చేస్తాడంటే ఆదరిస్తూ ఉంటాడు.
అవునా కదా? చూడండి, ఎందుకంటే ఆయన ఆదరణ మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభు సన్నిధికి మనం వెళ్ళినప్పుడు, ప్రభుతో మనం మాట్లాడినప్పుడు, ప్రభు యొక్క సన్నిధానం మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి ఏం దొరుకుతుందంటే ఆదరణ అనేది మనకి దొరుకుతూ ఉంటుంది. ఈ లోకంలో నీ స్నేహితులు నిన్ను ఆదరించరు, నీ బంధువులు నిన్ను ఆదరించరు, నీ రక్త సంబంధులు నిన్ను ఆదరించరు, నీ తల్లిదండ్రులు కూడా నిన్ను ఆదరించకపోయినను తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసు క్రీస్తు వారు నిన్ను ఆదరించి ఈ లోకములు ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనను తొలగించి వారు నిన్ను ముందుకి నడిపిస్తూ ఉంటారు. కనుక అటువంటి ఆదరణ కలిగిన ఆదరణకర్త అయిన ఆదరణ కలిగించిన దేవుడు యొక్క సన్నిధానంలో మనం ఉన్నట్లయితే ప్రభు యొక్క మహాకృప మనకి తోడుగా ఉంటది. కనుక ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఆయన ప్రతి విషయంలో మనకి ఆదరణ కలిగించేవాడు కనుక ఆయన యొక్క ఆ వాక్యమును వాక్యానుసారంగా జీవిస్తూ, వాక్యాన్ని అనుసరిస్తూ, వాక్యమే మనకి ఆదరణ అయి ఉంది కనుక. అందుకే ఎందుకంటే ఆ వాక్యం మనకి ఆదరణ ఏంటంటే యోహాను సువార్త మొదట ఆది అందు వాక్యములో వాక్యం దేవుని యొద్ద ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణై మన మధ్య నిలిచి ఉన్నదని మనం గుర్తెరిగి మన చేతిలో ఉన్న జీవ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట కూడా దేవుని నోట నుండి పలికిన మాటను మనం గుర్తించి ఈ వాక్యానుసారంగా మనం బ్రతికినట్లయితే సమస్త విషయంలో దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. కనుక ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇటువంటి ఆదరణ కలిగించే మాటలను మనం హృదయంలో ఉంచుకొని మనము దేవుని చేత ఆదరణ పొందేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం.
కడలి పాలైనను అలలు ముంచి వేసిన ఆశలు మరవనెలా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
ప్రార్థన చేసుకుందాం. తలలో ఉంచిన మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడు దేవానికి లెక్కలేని వందనాలు తండ్రి, స్తోత్రం. ఇదిగో ప్రభా, నీ జీవ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట కూడా ప్రభా మమ్మల్ని ఆదరించడానికి, అయా మమ్మల్ని ఆదుకొనుటకే ప్రభా నీ లేఖనములు ప్రభా నీవు నీ ప్రవక్తల ద్వారా, అనేకమైన ప్రవక్తల ద్వారా రాయించి అయా మాకు ఇచ్చినందుకు నీకే లెక్కలేని వందనాలు తండ్రి. అయా నీ వాక్యము ఎంతో విలువైనది కనుక నీ వాక్యము మాకు ఆదరణ కలిగిస్తుంది, నీ వాక్యము మాకు స్వస్థత కలిగిస్తుంది, నీ వాక్యము మమ్మల్ని శ్రమల నుంచి పైకి లేవనెత్తుతుంది, నీ వాక్యము మమ్మల్ని మరణం నుంచి పైకి లేపుతుంది ప్రభా. వాక్యానుసారంగా జీవించే కృప భాగ్యము ఇక్కడ మా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే సహాయం దయచేయమని, వారి బాధల నుంచి, వారి శ్రమల నుంచి, వారి కష్టాల నుంచి మీరు వారిని ఆదరించి ప్రతి విధమైన బలహీనతల నుంచి, ప్రతి విధమైన సమస్య, ప్రతి విధమైన రోగం నుంచి వారికి విడుదల కలగజేసి ప్రతి ఒక్కరిని మీరు ఆదరించి నీ సన్నిధానానికి వారిని చేర్చుకొని మీరే మహిమపరచుకోమని, మహిమ ఘనత ప్రభ పొందమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.